ఆరు గ్యారంటీల ప్రభుత్వ పథకాలను ప్రజలు తప్పకుండా వినియోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల నాయకుడు వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపురం గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందని, ప్రభుత్వ పథకాలు ప్రజలు తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. రాబోయే కొద్ది రోజుల్లోనే రైతులందరికీ రుణమాఫీ చేస్తున్నట్టు తెలిపారు.
ప్రజాపాలనలో భాగంగా విఠలాపూర్ గ్రామంలో ఆరు గ్యారంటీల పథకం యొక్క దరఖాస్తు ఫారాలను అధికారుల చేత తీసుకోవడం జరుగుతుంది. ఈ పథకంలో ఆరు గ్యారంటీల పథకాలను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రెండు ఇప్పటికే అమలు చేసినారు. మిగతా నాలుగు పథకాలన్నింటినీ సమగ్ర నివేదిక తీసుకొని వచ్చే దానిలో వచ్చే సంవత్సరం లోపల అందరికీ నెరవేర్చి ప్రజల ఆకాంక్షలతోటి ప్రభుత్వాన్ని నడిపిస్తామని తెలియజేస్తాం.
ప్రజాపాలన విఠలాపూర్లో జరుపుకోబడుతుంది. అందులో భాగంగా ఉచితంగా ఆరు గ్యారంటీ పథకాలు రేవంత్ రెడ్డి గారు పెట్టినారు. అందులో రెండు అమలు చేసినారు. ఇంకా నాలుగు ప్రభుత్వం ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండి అన్ని ప్రజలకు సౌకర్యం కల్పిస్తారని తెలియజేస్తుంది.